నమస్తే అండి.
అని ఎలా ఉండిపోద్ది అంట ఇప్పుడు ఎలక్షన్ జరిగితే 2029లో ఎలక్షన్ జరుగుద్ది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఇంకా రాడు, లాస్ట్ ఒక్క సీటు కూడా రాదని చెప్పి pawan kalyan చెప్తున్నాడు.
ఈ రోజండి, ఇప్పుడు ఈ రోజు ఎలక్షన్ ఒకసారి పెట్టేసి ఆయన ఒకసారి pawan kalyan గారిని వచ్చి ఇక్కడ పెట్టేమనండి ఎలక్షన్. 2029 2027 వద్దు, ఒకటి కాదు కదా 0 వస్తుందని మీరు అంటున్నారు కాబట్టి ఈరోజు వచ్చి ఇక్కడ ఎలక్షన్ పెట్టేమనండి. ఉభయ గోదావరి జిల్లాలో పెట్టమనండి, ఇంకెక్కడ వద్దు. ఇక్కడ జగన్ గారు విలువ ఏంటనేది జనానికేనే ప్రజలకి ఖచ్చితంగా అర్థమైంది. ఈ ఒక్క సంవత్సరం అద్భుత పరిపాలనలో తెలిసిపోయింది జనానికి. ఈరోజు నిన్న మొన్న లోకేష్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు, సంక్షేమానికి పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ అని. నిజమే అది. ఎందుకంటే ఆ పుట్టినిల్లులో ఉన్న ఆడపిల్లకి ఇలా పెళ్లి చేయరు, అత్తారింటికి కూడా పంపరు, ఎక్కడికి పంపరు. ఆ సంక్షేమాన్ని వాళ్ళ ఇంట్లోనే ఉంచుకుంటారు. దానికి అర్థం అది. మనం ఏంటంటే తింగరోళ్ళలాగా సంక్షేమం పుట్టినిల్లు tdp అంటే మనం ఏమనుకున్నామంటే బాబు ఇక్కడ నుండి మనకి ఏమన్నా వచ్చేద్దని, దానికి పెళ్లి చేయరు, ఇంకొక ఇంటికి పంపరు, అలానే అత్తారింటికి అసలు పంపరు. అది వాళ్ళ సంక్షేమం. ఈ రోజు పరిపాలన చూద్దానండి ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది.
మరి
ఇది సామాన్య కార్యక్రమానికి ఈ జనాన్ని చూస్తేనే అర్థమవుతుంది మీకు.
అని మీరు చూస్తున్నారు మరి 6 గ్యారెంటీ అమలైపోయినాయి. ఎవరైనా మాట్లాడితే కనుక 4 మంది అయినట్టు లేకపోతే తోలు చేస్తా అని చెప్పి chandrababu naidu స్వయంగా మాట్లాడుతున్నారు.
ఆయన నైజమే అదండి, జరగని దాన్ని జరిగిందని చెప్పడమే వాళ్ళ నైజం. మీడియా ఉంది, వాళ్ళకి కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. ఆ ఛానల్లో పొద్దున్న లెక్కితే సాయంత్రం వరకు ఇది పంది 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 అంటే అది పంది, ఇది నంది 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 అంటే అది నంది. వాళ్ళ నైజామే, రాజకీయ నైజామే ఒక మీడియా మీద నడిపిస్తున్నారు ఈ సంవత్సరం కొద్దీని. మొన్నటికి మొన్న జగన్ గారు చేయని తప్పుకి కేసెట్టారంటే, సీటు డ్రైవర్ మీద కేసు ఎట్టకుండా పక్కన కూర్చున్నోడి మీద సీటు ఎట్టారంటేనే వీళ్ళ ప్రభుత్వ తీరు ఎలా ఉన్నది అనేది అందరికీ అర్థమైన విషయం. జనం అందరూ కూడా ఎక్కడ దేంతో నవ్వాలో అర్థం కాకుండా నవ్వుతున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి కారు కూడా సీజ్ చేసేసారు.
అదే కదా చెప్తున్నామండి, జగన్ గారి కాన్వాయ్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేసి రేపొద్దున ఆయన జనంలోకి వచ్చి ఆయనకి ఏదన్నా జరగరాంది జరిగితే దీనికి కారణం జగన్మోహన్ రెడ్డే, మేము వద్దన్నాము, మేము అది చేయొద్దన్నాము, మేము ఇచ్చే అంటే జనంలోకి వస్తే ఆ క్రౌడ్ని తట్టుకోవడం అనేది ఎవరి వల్ల కాదు. ఇప్పుడు ఒక అభిమాని ఉన్నాడండి, ఒక అభిమాని హీరో వస్తే అభిమానులు అందరూ ఎలాగెళ్తారు? దానికి ఆర్డర్లు ఏంటి? 100 కార్లే రావాలి, 40 మంది రావాలి. జగన్కి అవన్నీ సరిపోవండి. జగను అన్నం తినడానికి ఒక దగ్గర కారు ఆపితే ఓ 1,00,000 మంది వస్తారు. ఎవడాపుతాడు? ఎవడో ఆపలేము దానికి. దీన్ని అంతా ఒక పెద్ద కుట్రండి ఇది. జగన్ గారిని ఏదో రకంగా ఎలిమినేట్ చేయాలి. ఆయన ఒక ఇంటర్వ్యూలో కూర్చుని జగన్ మేము భూస్థాపితం చేస్తున్నాం, ఆల్రెడీ మొదలెట్టామని డైరెక్ట్గా ఒక సీఎం స్టేట్మెంట్ ఇచ్చాడు. దీనికి అన్నీ కూడా ఇట్లన్నీ బేరే చేసుకుంటే ఇవన్నీ కనబడుతున్నాయి మనకి కళ్ళ ముందు. బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఒక ఎక్స్ ముఖ్యమంత్రిని బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తీసుకెళ్ళిపోవడం ఏంటంటే ఎంత తప్పుడు పని అది. అంటే జగన్ గారిని ఏం చెయ్యాలని వాళ్ళ ఉద్దేశం.
రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్పే రోజులు తొందరలోనే ఉన్నాయి.
అంటే మీరు చూస్తున్నారు కదా, రప్ప రప్ప బ్యానర్ కనపడిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆ స్టేట్మెంట్ ఊరికే అలా ఎలా అన్నారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ బొత్స చౌదరి గారు మాట్లాడుతూ కూడా నిన్ను చంపేస్తే పని అయిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. సీఎంగా ఒక ఎక్స్పీరియన్స్ వ్యక్తి అలా మాట్లాడుతున్నారు
అన్న, ఇక్కడ ఈరోజు రాజకీయాలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సినిమాల చుట్టే తిరుగుతున్నాయి. మన లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు జగన్ సైకో అన్నారు. అంతకన్నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఆ రోజు ఏ రోజు జగన్ గారు వాటి మీద ప్రెస్ మీట్లు పెట్టి ఏ రోజు దాని మీద ఖండించలేదే. జగన్ గారు ఎప్పుడు కూడా ప్రజలకు ఏం చేయాలి ఎంతవరకు అన్న వరకే ఆలోచించారు తప్ప ఎలాంటి రాజకీయాలు చేసుకోవాలనుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం నిజం జగన్ గారు నడిపిస్తే రెడ్ బుక్ అనే బుక్ కూడా మీకు కనపడదు. అలాంటి రాజ్యాంగం నడిపించాలనుకుంటే ఆయన అంతకన్నా ఎక్కువ చేయగలడు. కానీ ఏ రోజు ఆయన జనానికి ఏంటి, నాకు ఓటేసినా ఓటైపోయినా ఆడికి సంక్షేమం అందాలి అనే కాన్సెప్ట్లోనే పనిచేసాడు. కాబట్టి ఈరోజు మీరు ఆ రెడ్ బుక్ని ఇంకా తెరుచుకుని మూసుకుని దాంట్లో ఏదో ఒకటి రాసుకోవడానికి అవకాశం ఉంది. అది
అంటే మరి ఎరుపు రంగు చూసినా రెడ్ బుక్ చూసినా ycp నాయకులు కానీ కార్యకర్తలు భయపడుతున్నారు, లేకపోతే గుండెపోట్లు చేస్తున్నారు.
అవునండి, మా కలర్ బ్లూ, మాకు బ్లూ చూపించండి ఉత్సాహం వస్తుంది. ఎరుపు పసుపు మాకు ఎందుకు ఇవన్నీ, మాకు ఆ రంగులు వద్దు. మీరు రెడ్ బుక్కు మేము భయపడుతున్నాం అనుకున్నారో ఇంకోటి అనుకోండి, ఏదైనా అనుకోండి, జగన్ గారిని 2029లో కాదు జమిలీ వచ్చిందంటే ముందే ముఖ్యమంత్రిని చేసి కూర్చోబెడతారు మళ్ళీ రాష్ట్ర ప్రజలు.
అంత వ్యతిరేకత ఉందా?
ఖచ్చితంగా సార్. మీకు ఇప్పుడు ఈ యొక్క ప్రాంగణం చూస్తేనే అర్థం కావాలి.
అని ఎలా ఉందంటారు ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉంది?
రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది సార్. ఏ రోజు కూడా ఇప్పుడు మామిడికి సంబంధించిన గిట్టుబాటు ధరలు కూడా లేవండి. అలాంటి పరిస్థితుల్లో రైతులు ఈరోజు చాలా, ఇప్పటికి ఇంకా ధాన్యం డబ్బులు పడలా. నిన్నే మాకు సంబంధించిన మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక వారం రోజుల్లో డబ్బులు పడతాయని. అంటే రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది.
గిట్టుబాటు ధరలు
గిట్టుబాటు ధరలు దేనికి లేదండి. ఆఖరికి మామిడికి లేదు, మిర్చికి లేదు, నెక్స్ట్ పొగాకుకి లేదు. ఇప్పుడున్న ప్రతి దానికి కూడా గిట్టుబాటు ధర అనేది ఎక్కడా కూడా కనపట్టలేదు.
అదే మరి 20వ తారీఖున రైతు భరోసా, రైతుకు సుఖీభవ ఇస్తానని చెప్పాడు, అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ అనేది కేంద్రం నిధులు వచ్చిన తర్వాత నేను ఇస్తాను అన్నాడు. కేంద్రం వేసినప్పుడు ఈయన ఇచ్చినప్పుడు ఈయన సొంతంగా ఏది ఏ పథకాన్ని అమలు చేయరండి. అన్నీ కూడా కేంద్రం మీద ఆధారపడిన పథకాలే తప్ప జగన్ గారి లాగా ఈయన ఏది కూడా ఒక పథకం సొంతంగా అమలు చేసేది ఉండదు. ఈ 5 సంవత్సరాలు కూడా అంతే, మాటలతో సరిపెట్టేసే ప్రభుత్వమే ఇది. జగన్ గారు ఎప్పుడు పేదోడి గురించి, పేదోడి సంక్షేమం గురించి ఆలోచించిన ప్రభుత్వం అది. ఈ ప్రభుత్వం అలా కాదు, జనం గురించి ఆలోచించే ప్రభుత్వం కాదు ఇది. కేసులు ఆయన లోనకేసేస్తాం, ఇదే
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణహాని కూడా ఉందని చెప్పండి.
ఖచ్చితంగా ఉందండి. ఇది మేము కేడర్కి చెప్తున్నాం కదా, కేడర్గా మేము ఒకటే చెప్తున్నాం, జగన్ గారి మీద ఈగ వాలిందా రాష్ట్రం అగ్నిగుండం అయిపోద్ది. జగన్ గారు అనే వ్యక్తి ఎప్పుడూ కూడా ఒకడికి హాని తలపించే మనిషి కాదు. జనం గురించి ప్రాధేయపడి వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆయన బుల్లెట్ ప్రూఫ్ వాహనం తీసుకున్నారు, 24 గంటలు బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇంకోటి తెచ్చుకుని పెట్టుకున్నారు.
కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చంద్రబాబు, pawan kalyan, లోకేష్ ప్రతిసారి ఇదే మాట చెప్తా ఉన్నారు.
ఆయనకి ఏది కొదవ కాదు.
మీ అభిప్రాయం ఏంటి?
అలా మాలాంటి లక్షల మంది ఆయనకు సైన్యంగా ఏర్పడతాం, దాంట్లో ఏం కాదు.
కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే అది కేవలం తెలుగుదేశం నాయకులకి మరియు కూటమి నాయకులకి మంచి ప్రభుత్వం తప్ప సామాన్య ప్రజానికాన్ని ఒకరు లబ్ధి
జగన్ గారిని ఏదో చేసేస్తారన్న అది ఒక అపోహ అంతే. వాళ్ళు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు జగన్ గారిని.
బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది.
పొందనేది మీరు చెప్పించండి. అదైతే లబ్ధి పొందలేదు.
ఎలా వెళ్తారు జనాలు?
ఎప్పుడు కూడా
జనాలు అందరూ కూడా కూటమి మాయలో మత్తులో, pawan kalyan మత్తులో పడి అసంబద్ధ కులాల కలయిక వల్ల ఈ జగన్ ఓటమి అనేది జరిగింది.
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఇప్పుడు అదే ఆల్రెడీ జరుగుతుంది. అమ్మఒడి 15,000 వేస్తామన్నారు, 13,000 వేశారు. అది చాలామంది అకౌంట్లో ఇంకా క్రెడిట్ అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు.
యాక్చువల్గా జరిగింది ఏంటంటే కూటమి యొక్క మోసపూరిత హామీల వల్లే ఈరోజు కూటమి అధికారంలో వచ్చింది.
ప్రజలందరూ కూడా విసిగిపోయి ఉన్నారండి. మేము అనవసరంగా నమ్మాము, ఓటేసాము, కానీ మాకు పథకాలు అందట్లేదు.
కానీ వచ్చిన ఈ సంవత్సరం గడిచిన తర్వాత కూడా ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా కానీ ఆనందంగా కానీ ప్రభుత్వం లబ్ధి పొందేవారు కానీ ఎవరూ లేరు.
అదే జగన్ గారు 1000 రూపాయలు కట్ చేసి 14,000 ఇచ్చినప్పుడు విమర్శించింది ఏళ్లే. మరి ఈరోజు మీరు 13,000 ఇచ్చి జనానికి ఏం మెసేజ్ ఇద్దామని, మెయింటెనెన్స్కి 2,000 మీరెందుకు కట్ చేశారు?
ఇదేనండి.
జగన్ గారు చేసిన తప్పు అయితే మరి అదే తప్పును మీరెందుకు కంటిన్యూ చేశారు?
అయినా ఈ 5 ఏళ్ళలో స్కూల్ బాగుపడ్డాయి కదా.
అన్న మీరు చూస్తున్నారు కదా, విద్యాశాఖ మంత్రి కూడా లోకేష్ గారు కూడా అప్పుడు 10th క్లాసులో 60,000 మంది మళ్ళీ రీకౌంట్ పెట్టుకోవడం ఎలా చూస్తారు? నేను
అది పేపర్ వాల్యుయేషన్లో కూడా సరే ఎక్కడ కూడా గవర్నమెంట్ పిల్లల యొక్క భవిష్యత్తు మీద దృష్టి లేదండి. కేవలం ఎంతకే ycp వాళ్ళ మీద కేసులు పెట్టామా, వాళ్ళని తీసుకెళ్ళి లోన్కి వేసామా, రెడ్ బుక్కి ఆడికి గుండెపోటు వచ్చిందా, ఈడికి కిడ్నీ పోటు వచ్చిందా, వీటి మీద కాన్సన్ట్రేషన్ ఉంది తప్ప పరిపాలన మీద ఎక్కడా కూడా లేదు. ఆయన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎక్కడ చూసినా సరే ఆయన ఏ ప్రసంగంలోనే సరే వీటి గురించే, ఎక్కడా కూడా పరిపాలన మీద ఎక్కడా కూడా లేదు. అంతకుముందు మొన్న యోగాంధ్ర అన్నారు, 300 కోట్లు ఆవిరి చేశారు. దాన్ని డైవర్ట్ చేయడానికి జగన్ గారి కారు కింద ఎవరో పడిపోయారు, ఇది ఆయన చేసిన హత్య అని ఆయన మీద కేసు పెట్టారు. ఇంతే తప్ప దీని మీద ఆంధ్రప్రదేశ్లో ఇంతకు మించి ఏం జరగదండి.